Manrobo ప్రేక్షకులకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు.
నమస్కారం. శివోహం శివోహం శివోహం, ఓం నమో భగవతే రుద్రాయ శివశంకరం అంటూ వందే శివం జగద్గురుం జ్యోతిర్గణాధిపతిం. అటు సత్యం ఇటు సౌందర్యం మధ్య ఆ శంకర స్వరూపం విరాట్ స్వరూపం జ్యోతిర్మయ మహాలింగంగా ఆ లింగోద్భవ నిశిరాత్రి, అది మహాశివరాత్రి. శివంగా పరమాత్మతత్వం సత్యశివ సుందరం, ఈశావాస్యమిదం సర్వం అని వేదం అన్నట్లుగా దృశ్యాదృశ్య సర్వం అంతా కూడా ఆ శివశంకరుడి యొక్క శివతత్వ జ్యోతిగా శివరాత్రి విశిష్టమవుతుంది. ఈ శివరాత్రికి అభిషేక ప్రియుడైనటువంటి శివుడికి ఉత్తమంగా భక్తి శ్రద్ధలతోటి, చిత్తశుద్ధి లేని శివపూజలేలా అన్నట్టు భక్తి శ్రద్ధలతోటి ఉంటే ఒక్క నామం చదివిన ఒక ఉద్ధరిణితో జలాభిషేకం చేసినా కూడా ఉప్పొంగిపోయే అష్టమూర్తి శివుడు. ఇష్టంగా ఒక్క నామం చాలు, అలా పలకరిస్తుంటే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం. ఈశానాం సర్వభూతానాం అంతటా అన్నిటా ఉన్నటువంటి ఆ శివుడు ఎవ్వని చేజనించు జగమెవ్వని ఎందుడిందు అన్నట్లుగానే ఈ జగత్తు దేని యందు సంచరించి దేని యందు లయం చెందుతుందో అదే లింగం కనుక ఆ పరమ శివతత్వమే లింగరూపంగా ఈ శివరాత్రి పర్వదినాన తొలిసారి శివాపం ఈ పంచాక్షరి యొక్క ఆ ప్రణవతేజం ఏదైతే ఉందో అదంతా మనోమయమైనటువంటి ఆ జగత్తు యొక్క ఆ దివ్యతేజాన్ని అందిస్తుంది. ఓం నమశివాయ అన్నటువంటి ఆ పంచాక్షరి ఎంత విశిష్టమైనదో అది శివతత్వం జ్యోతిగా మనం ఆహ్వానించినప్పుడు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రికి ఉపవాసం అన్నది ఏంటంటే, ఆ ఉపవాసం ఉప అంటే సమీపం, వాసం అంటే ఉండేది. అంటే శివ సాన్నిధ్యంలో ఎంతకాలం ఉంటాం, ఎన్ని క్షణాలు ఉంటాం, ఎన్ని నిమిషాలు ఉంటాం, అది భక్తి శ్రద్ధలతోటి, అంతేగాని ఎన్నెన్ని గంటలు ఉంటామని కాదు. కానీ ఒక్క క్షణమైన భక్తి శ్రద్ధలతోటి చిత్తశుద్ధితోటి చేసిన పూజకి శివశక్తి సాన్నిధ్యంలో ఆ పరమాత్మ పరమపద సోపాన ఉపాసన చేసే మహేశ్వర భావనగా ఉపవాసం కాగలదు కనుక అటువంటి విశిష్టమైనటువంటి ఉపవాసం కావాలి. ముఖ్యంగా ఎంతోమంది, ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్. అయితే ఆరోగ్య ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి మటుకు ఆ శివుడి యొక్క అనుగ్రహమే కావాలి కనుక ఆ శివుడి యొక్క అనుగ్రహానికి ఉపవాసం ఉండొచ్చు. అంటే ఆహారం లేకుండా ఉండడం అంటే ముఖ్యంగా తామస రాజస ఏవైతే ఉన్నాయో అటువంటి ఆహారం తీసుకోకుండా ఉండడం కావాలి. సాత్విక ఆహారం తీసుకోవడం మంచిదే, కానీ భక్తి శ్రద్ధలతోటి స్వల్పంగా తీసుకున్న ఉండగలమనేటువంటి మనోశక్తి ఏదైతే ఉందో తన్మే శివ సంకల్పమస్తు అంటే ఆ శివుడి యొక్క అనుగ్రహం ఉంటే అటువంటి, ఎందుకంటే ఈ మధుమేహం వారు కానీ, బీపీలు ఉన్నవారు కానీ, ఉదరకోశ వ్యాధులు కానీ, శ్వాసకోశ వ్యాధులు ఉన్నవారు కానీ వారు ఆరోగ్య రక్షణకి, ఎందుకంటే శివుడు నాలోన కలడు శివుడు అనుకుంటూ మనలో ఉన్నటువంటి ఆ జీవ ఉత్తేజానికి కావాలి కనుక చేసుకుంటూ భగవత్ నామాన్ని తోటి ఆయన చింతనతోటి ఆ చెంత ఉండడమే, ఆ శివ సాన్నిధ్య చింతన, ఆ నామ చింతనతో ఉండడమే అదే అసలైనటువంటి ఉపవాసన జాగరణ అవుతుంది. జాగరణ కూడా జగత్తును మేలుకోరేటువంటి వాడు మే సదా మేలుకునుండేటువంటి సదాశివుడు శంకరుడే కనుక ఆ సదా మేలుకునున్న వాడికి మనం చే చేయగలిగేటువంటి ఒక్కరోజైనా, జన్మానికో శివరాత్రి అన్నట్టు ఈ ఒక్కరోజైనా కనీసం మేలుకుని ఆ మేలు కోరుకోవడం మన ఆరోగ్య రక్షణకి, మనలో ఉన్నటువంటి తాత్విక చింతనతో జ్ఞాన ధ్యాసకి, ఆ భగవత్ చింతనకి ఒక ఉత్తమ కాలం కనుక ఆ లింగోద్భవ కాలం వరకు కూడా ఏదైతే పదకొండు నుంచి పన్నెండున్నర వరకు ఉందో మధ్యకాలంలో అది లింగోద్భవ కాలం కనుక అటువంటి విశిష్టమైనటువంటి కాలంలో ప్రకృతి ప్రణవ పరమేశ్వర నామధ్యానంతో శివ ప్రణుతి శరణం జ్ఞాన ఉత్తేజకరమని భావిస్తూ ఎంతసేపు ఎన్ని నామాలతో అర్చించామన్నది కాకుండా ఆ విషయం కన్నా ఎంత చిత్తశుద్ధిగా భక్తి శ్రద్ధలతోటి ధ్యానించామన్నదే ప్రధానం కనుక మన అలవాట్లు ఆలోచనలే యద్భావం తద్భవతి అన్నట్టుగా ఆ స్వభావ సంస్కారాల తేజస్సులు అందించేది మన తిన్న ఆహారమే మన ఆలోచన అవుతుంది. మన అలవాట్లే మనకు ఉన్నటువంటి ఆ గ్రహపాట్లను తొలగించి మనకి కావాల్సినటువంటి ఆ శివ సాన్నిధ్యం, మంగళకరమైనటువంటి శుభకరమైనటువంటి ఆ శివ కుటుంబం యొక్క అనుగ్రహ ఆదర్శం కోసం, మార్గదర్శి కోసం శివశక్తుల మహాసంకల్పం ఏదైతే ఉందో దాని యొక్క ఆ ఉషస్సును అందుకునేటువంటి ఆ లింగోద్భవ కాలం అది విశిష్టమైనది కనుక నమోస్తు పంచాక్షరీ నమశివాయ జగదీశ్వర అంటూ మనం ఏదైతే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ నమోస్తు సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ నమక స్తుతితోటి మహేశ్వరుని మహాలింగేశ్వర మహాదేవుని స్తుతిస్తే విశేష భక్తి ముక్తిపదం అన్నది ఈ శివరాత్రి యొక్క విశిష్టత. శివ ఆరాధన సర్వశుభకరం మంగళకరం. చిత్తశుద్ధితో ఐశ్వర్య శక్తికి ఆ ప్రమద గణాధిపతి అయినటువంటి ఆ శివుణ్ణి, మహాశివుణ్ణి, అర్చనప్రియ శివుణ్ణి భక్తితో మారేడు నీవంటూ మారేడు దళం ఒక్కటైనా చాలు ఆ త్రినేత్రుడికి, త్రిశూలపాణికి, త్రిపురారికి, త్రిగుణాతీతుడికి, త్రిమూర్తితత్వ శక్తి రూపతేజుడికి మహాలింగేశ్వరుడిగా అభిషేకిస్తూ అర్చిస్తూ అఖిల శుభాల ఆనందాల్ని అందుకునేందుకు విశేష పుణ్యపర్వం విశిష్టమన్నది ఈ మహాశివరాత్రి యొక్క శివతత్వం. అందుకని అటువంటి మహాశివరాత్రి లింగోద్భవ వేళ గౌరీపతి గంగాధరుణ్ణి, ఆ విభూతిరేడుణ్ణి, విఘ్నాధిపతి గ గణపతి యొక్క పితగా మహాదేవుడు అయిన ఆ శివశంకరుణ్ణి, ఆదిమూలం మహాదేవుణ్ణి, శివుణ్ణి, ఆది మధ్యాంతరహితుణ్ణి, అంతుపట్టని మహాజ్యోతిర్లింగ మహేశ్వరుడిగా, ఆదిపరాశక్తి అనుగ్రహ భక్తిగా బ్రహ్మ విష్ణుల ఆ గర్వం తుంచి అఖిలాండ బ్రహ్మాండ నిఖిలేశ్వరుడిగా అవతరించినటువంటి ఆ లింగోద్భవ జగత్రక్షకుడైనటువంటి ఆ గరళకంఠకుడు విశ్వాన్నంతా కల్లోలపరిస్తే ఆ సాగరమదంలో ఆ గరళాన్ని స్వీకరించినటువంటి శ్రీకంఠుడు సర్వమంగళ గౌరీ తేజంతో ఆ మహాకోలకోట గరళాన్ని తన గళాన ఉంచుకున్న అభయంకరుడుగా, గరళకంఠుడుగా మహాశివుడు తన మధుకర కరుణామృతమైనటువంటి కృపా కటాక్ష దృష్టిని ఈ లోకంపై సర్వ సృష్టిపై అనుగ్రహిస్తే ఈ మనకు అనుముకున్నటువంటి ఆ సమస్యల అమావాస్య చీకట్లు అరిష్టాలన్నీ దూరం చేస్తూ అమృతత్వం వెలుగుల్ని అపార అనుగ్రహంగా అందించేటువంటి అద్భు అద్భుతమైనటువంటి ఒక పర్వదినోత్సవం ఈ మహాశివరాత్రి పర్వం. మహాశివుడు భక్త సులభుడు, మహాశక్తిప్రదుడు, బోళాశంకరుడు గనక ఆ ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపాల్ని మనసులో ధ్యానించుకున్న పంచారామ పుణ్యశక్తి క్షేత్రాల యొక్క పరమేశ్వరుణ్ణి భక్తితో వేడుకున్నా, అంతేకాకుండా ఏకాదశ రుద్రుల్ని కానీ పంచభూతాత్మక తేజో లింగ రూపాలతో పంచప్రాణహితంగా ఆ పంచ జ్యోతిర్లింగాల యొక్క విశిష్టతని కానీ పశుపతిగా, సమస్త భూతగణాధిపతిగా, విశ్వకాల తేజుడిగా, ఏకాదశ రుద్రుడిగా, స్వస్వరూపుడుగా, ఆ సద్యోజాత మూర్తిగా మహాదేవుణ్ణి, మృత్యుంజయుణ్ణి, సర్వకాలాలు సమస్త సృష్టి స్థితి లయాలకు అభయంకరుడిగా శంకరుణ్ణి, మహా ఉత్తేజుడిగా ఈ అమోఘ మాఘమాసంలో మహిమాన్వితంగా ఈ చతుర్దశి ఏదైతే ఉందో దాని యొక్క విశిష్టత చతుర్దశ భువనాల యొక్క తేజాన్ని అందిస్తూ మనకి ఆ జటాజోటధారి చంద్రశేఖరుడు, పన్నగభూషణుడు, డమరుకపాణి గంగాధరుణ్ణి కపర్దిగా, వృషభ వాహనుడిగా, విభూతిరేడుగా, కపాల మాలాధరుడిగా, కైలాసవాసిగా, వివిధ రూపాల లయకర శంకరుడిగా మనోధ్యానంతో కొల్చితే తరిస్తాం మనం. అదే శివుని తేజుడికి మనం ప్రత్యేకంగా, ఎందుకంటే ఆ శివ కుటుంబంలో ఉన్నటువంటి ఆదర్శమే అది. అర్ధనారీశ్వర తత్వంలో ఉన్నటువంటి అన్యోన్య దాంపత్యానికి ఏదైతే విశిష్టత ఉందో అటువంటి విశిష్టమైనటువంటి ఆ శివతత్వాన్ని అర్థం చేసుకుంటూ ఈ శివరాత్రికి ఉపవాసం ఆయన సమీపంలో ధ్యానించడం, అలాగే సాత్విక ఆహారంతో ఏదైతే మనం ఉత్తేజంగా ఆ జ్ఞాన చింతనతోటి ఆ శివధ్యానంతో తరించాలని. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ మహాశివరాత్రి పర్వ శుభాకాంక్షలతో భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.